Hi friends, welcome to my channel. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ అండి, పచ్చి శనగపప్పు చికెన్ కర్రీ. అలాగే దీనికి కాంబినేషన్గా rasam కూడా చేశానండి, అది కూడా ఈ వీడియోలో ఉంది. ప్లీజ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పచ్చి శనగపప్పు చికెన్ కర్రీ ఈ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. ఇది రైస్లోకి, చపాతీ, రోటీలోకి, పరోటాలోకి కూడా మంచి కాంబినేషన్ అండి. ఇప్పుడు మనం పచ్చి శనగపప్పు చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఇక్కడ నేను చిన్న గ్లాస్ పప్పు తీసుకున్నానండి. దాన్ని బాగా వాష్ చేసి ఒక గ్లాస్ పప్పుకి 2 గ్లాసులు వాటర్ వేసానండి. వాటర్ వేసి 2 విజిల్లు వేయించాను. పచ్చి శనగపప్పుని ముందుగా ఉడికించి పెట్టుకోవాలండి. అప్పుడు మనకి కర్రీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ప్రెషర్ పోయాక మూత తీసానండి. పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని వేయించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. కొంచెం తక్కువగా వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలండి. నేను తక్కువ ఎందుకు వేసానంటే, నేను ఆల్రెడీ చికెన్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా పొడి ఇవన్నీ కూడా చికెన్కి సరిపడా వేసి వాటర్ వేయకుండా చికెన్లోంచి వచ్చే వాటర్తోనే దీన్ని ఉడికించి పెట్టుకున్నానండి. దీన్ని మనం చికెన్ ఆగిలేయడం అని కూడా అంటారు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసుకుని వేయించుకోవాలి. మనం చికెన్కి సరిపడగానే వేసాం కదండి, అందుకే ఇప్పుడు కర్రీకి తగినంత పసుపు, కారం, రుచికి తగినంత ఉప్పు, అలాగే 1 స్పూన్ గరం మసాలా పొడి వేసానండి. వేసి ఒకసారి వేయించుకోవాలి. మసాలాలన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలండి. వాటర్ లేకుండా పప్పును మాత్రమే వేసుకోవాలి. ఈ వాటర్ని అలా పక్కన ఉంచుకోవాలండి. ఇప్పుడు పప్పు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక దీన్ని కూడా మగ్గించుకోవాలండి. పప్పుకు కూడా ఈ మసాలాలన్నీ కూడా బాగా పట్టి చికెన్కి ఈ పప్పు ఫ్లేవర్ కూడా మొత్తం కలిసేలాగా మగ్గించుకోవాలి. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. రైస్లోకి చాలా బాగుంటుంది, చపాతీ పరోటాలోకి ఇంకా బాగుంటుందండి. నేను వేయించేసుకున్నాను. తర్వాత మనం పప్పు ఉడికించుకున్న వాటర్ ఉంది కదండి, చికెన్ కర్రీలో ఈ వాటరే వేసాను. ఆ వాటర్ వేస్తే మనకి టేస్ట్ ఇంకా వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మనకి పెద్ద ఎక్కువ టైం పట్టదండి, ఎందుకంటే మనం ముందుగానే పప్పు చికెన్ కూడా ఉడికించేసుకున్నాం కాబట్టి తొందరగానే మనకి ఇది రెడీ అయిపోతుంది.
ఇది దగ్గరకు వచ్చేయాలండి. కన్సిస్టెన్సీ దగ్గరకు వస్తే మనకి కర్రీ రెడీ అయిపోయినట్టే. చూడండి ఫ్రెండ్స్, ఇలా వస్తే సరిపోతుంది. చికెన్ కూడా బాగా ఉడికిపోయిందండి. కర్రీ కూడా ఇలా దగ్గరకు వచ్చి ఆయిల్ సపరేట్ అయితే మనకి రెడీ అయిపోయినట్టు. వేడివేడిగా మనకి చికెన్ పచ్చిశనగపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. దీనికి కాంబినేషన్గా నేను ఇక్కడ రసం చేశాను. రసం కోసం ఒక గిన్నె తీసుకున్నానండి. అందులో కొంచెం వాటర్ తీసుకున్నాను. రుచికి తగినంత ఉప్పు తీసుకున్నాను. కల్లుప్పు వేసానండి. ఇప్పుడు తగినంత కారం, కొంచెం పసుపు, సన్నగా పొడుగ్గా కట్ చేసిన సగం ఉల్లిపాయ ముక్కలు సరిపోతాయండి. కరివేపాకు, తగినంత చింతపండు వేసుకుని అలాగే కొంచెం బెల్లం వేసానండి. వేసి దీన్ని బాగా మరిగించుకోవాలి. ఒకసారి కలుపుకొని మరిగించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించుకుంటే సరిపోతుంది. మనకి చికెన్ శనగపప్పు కర్రీకి పక్కన రసం ఉంటే చాలా బాగుంటుందండి. అయితే రసం అయితే రెడీ అయిపోయింది. ఇలా మరిగాక స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు మనం దీనికి తాలింపు పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని తాలింపు పెట్టుకోవాలండి. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం రసం వేసి ఆ తాలింపు అంతా కూడా రసంలో వేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా మనకి రసం కూడా రెడీ అయిపోయింది. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో పచ్చిశనగపప్పు చికెన్ కర్రీ రసం వేసుకుని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.